హాయ్ అండి, welcome back to our channel Radhaveeru vlogs. Two days అయినాక మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయడానికి అయితే తీసుకురమ్మని చెప్పారు. సో ఈరోజు అయితే వెళ్ళాలి. మా పునీత్ అయితే పడుకున్నారు. యాంటీబయాటిక్ డోస్ వల్ల ఏమో కొంచెం మత్తుగానే ఉన్నాడనమాట. సో ఈ గ్యాప్లో నేను కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాను బ్యాగ్లో. టైం అయితే టెన్ అవుతుంది, ఇంకా లెగలేదు. ఒకసారి లేపుదామని వచ్చి చూస్తే బాడీ వేడిగా అనిపించింది. సరే అని చెప్పేసి ఫీవర్ చెక్ చేద్దామని చెక్ చేస్తున్నాను అనమాట. ఫీవర్ అయితే లేదు, నైంటీ సిక్స్ పాయింట్ ఫోరే ఉందన్నమాట టెంపరేచరు. సో నేను ఇంకా స్లోగా లేపుతున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, వన్ అవర్ జర్నీ అయితే పట్టిద్ది బస్సులో. సో నేను ఇంకా స్లోగా అయితే లేపుతున్నాను. లేచినా కానీ నిద్ర కళ్ళ మీద అట్లనే పడుకుంటున్నాడు అనమాట, ఒక పక్కకు తిరిగి మళ్ళీ బెడ్ మీద. టూ డేస్ నుంచి మిడ్ నైట్ కూడా ఏడిపిస్తున్నాడు, ఎందుకో తెలీదు. మాకు నైట్లు సరిగ్గా నిద్ర కూడా ఉండటం లేదనమాట. వీడి దగ్గరే టైం అంతా సరిపోతుంది. చిన్నపిల్లలకి ఫీవర్ వస్తే అది ఎంత రిస్క్ అంటే చెప్పలేమన్నమాట. వాళ్ళ దగ్గరే ఉండాలి, టైం అంతా వాళ్ళ దగ్గరే సరిపోతుంది. వాళ్ళు ఏమీ చెప్పలేరు, మనం ఏమీ అర్థం చేసుకోలేమన్నమాట. అట్లా ఉంటుంది సిచ్యువేషను, ఇంకా భయం వేస్తూ ఉంటుంది. సో ఇంకా టైం అవుతుందని ఎలాగో అలాగే లేపేసి రెడీ అయితే చేసి స్టార్ట్ అయ్యాము. చూసారా, మా పునీత్కి ఫేస్ మీద ఎర్రగా చిన్న మచ్చల్లాగా అయితే వచ్చాయి. ఫేస్ కూడా ఉబ్బరిచ్చింది, పొట్ట కూడా కొంచెం ఉబ్బరంగానే ఉందన్నమాట. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం, బస్ ఎక్కేసామన్నమాట. ఫీవర్ అయితే కంట్రోల్ అయింది, యాక్టివ్గానే ఆడుకుంటున్నాడు, కొంచెం పర్లేదు, తిన్ తింటున్నాడు. ఇంకా పర్లేదు బాగానే ఉంటుందేమో అన్నట్టుగా మేము మేము నార్మల్గా వచ్చాము. సో రాగానే ఓపీ అయితే రాపిచ్చేసి వెయిట్ అయితే చూపించాము. హాస్పిటల్ అయితే ఫుల్ రష్గా ఉంది అనమాట. ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ని అండ్ పిల్లల్ని కూడా చూస్తారు. సో అందుకే అంత రష్గా ఉంది. సో మా ఓపీ అయితే పిలిచే లోపల బుడ్డోడికి ఏదో ఒకటి తినిపిద్దామని చెప్పేసి నేను బ్రెడ్ అండ్ గ్రేప్స్ అయితే ఇచ్చాను, తింటా ఉన్నాడు అనమాట. డాక్టర్కి అయితే చెప్పాము ఫీవర్ అయితే కంట్రోల్లోనే ఉందండి, పొట్టను ఫేస్ కొంచెం ఉబ్బరంగా అనిపిస్తున్నాయంటే చెక్ చేశారనమాట. నీరు పట్టినట్టుందని చెప్పారు. సో ఇంకా బ్లడ్ టెస్ట్కి అయితే రాశారనమాట. సో నేను అది బిల్ పే చేసి బ్లడ్ టెస్ట్కి అయితే వెళ్ళాము బ్లడ్ ఇవ్వటానికి. బ్లడ్ తీసిన తర్వాత కాటన్ అయితే ఇచ్చారు. అది అదిమి పెడుతుంటే మా వాడు ఉంచుకోవట్లేదు. సర్లే అని చెప్పేసి బ్యాండ్ వేస్తారేమోనని చెప్పేసి నేను వెళ్ళి అడుగుదామని నేను మా బుడ్డోడిని మా అమ్మకి ఇచ్చి నేను ఇటు వచ్చాను అనమాట. ఈ గ్యాప్లోనే వాడు చెయ్యి ఇదిలిచ్చేసుకున్నాడంట. ఆ బ్లడ్ అంతా మా అమ్మ చేతి నిండా, బుడ్డోడు కాలు నిండా అట్లా అయిపోయింది అనమాట. నేను రాగానే ఇక షాకు, దబదబా వాళ్ళకి చెప్తే ఆ బ్యాండ్ అయితే వేసేసారు. ఆ బ్యాండ్ కొంచెం గట్టిగానే వేసారనమాట, కొంచెం టైట్గా. వీడికి స్టార్టింగ్లో సూది కాబట్టి పెయిన్ వచ్చిందేమో, ఒకటే ఏడుపండి, నాన్ స్టాప్గా ఏడుస్తున్నాడు అనమాట.
బ్యాక్గ్రౌండ్లో ఏడ్చేది కూడా మా పునీతేనండి. సో అలా ఏడుస్తున్నాడని చెప్పేసి ఇక నేను బయటకైతే తీసుకెళ్ళాను. అట్లా కొంచెం నీడ కిందకి దానిమ్మ ఉంటే అవి పెట్టాను. ఇంకా గ్రేప్స్ ఇచ్చాను, అవి ఏమీ తినలేదు. దానిమ్మకైతేలే ఒక కొన్ని తీసుకున్నాడు అనమాట. సో ఇక ఆ బ్యాండ్ పట్టుకొని ఊకే లాగుతూ ఉన్నాడని చెప్పేసి ఇవి తిన్న తర్వాత నేను స్లోగా ఆ బ్యాండ్ అయితే తీసాను అనమాట. సో బ్లడ్ అయితే కంట్రోల్ అయ్యింది, అయినా ఏడుపు మాత్రం ఆపట్లేదు అనమాట. సో నేను ఇంకా మా అమ్మని పంపించి బ్లడ్ రిపోర్ట్స్ రావడానికి ఎంత టైం పట్టిద్దో అడగమని చెప్పి పంపించాను. ఈ గ్యాప్లో మేము వెనకమాల స్లోగా నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. మేము హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి మా అమ్మ బయటకు వచ్చింది. ఏంటంట అంటే ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిద్ది అని చెప్పారని చెప్పింది. సర్లే ఈ గ్యాప్లో టిఫిన్ చేద్దామని చెప్పేసి పునీత్కి కూడా పెట్టిద్దామని తీసుకెళ్ళాను. పునీత్కి కొంచెం రెడ్గా కనిపించిన వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో వెళ్ళగానే గారె అయితే పెట్టించాను. నేనైతే ఆనియన్ దోశ చెప్పాను అనమాట. దోశ రావటానికి ఎట్లాగో టైం పట్టింది కాబట్టి ఈ గ్యాప్లో పునీత్కి అయితే గారె తినిపిస్తున్నాము. సో టిఫిన్ చేసిన తర్వాత ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఈ గ్యాప్లో వాళ్ళే ఫోన్ చేశారనమాట, రిపోర్ట్స్ వచ్చాయి, ఎక్కడున్నారు మీరు అని. వస్తున్నాం సార్ అని చెప్పేసి త్వరగా అయితే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళగానే అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చారు. నాకైతే షాక్ అయ్యాను అనమాట, ఇంత యాక్టివ్గా ఆడుకుంటున్నాడని. ప్లేట్లెట్స్ తగ్గాయి అండ్ బాడీలో ఇన్ఫెక్షన్ కూడా ఒక పాయింట్ అయితే పెరిగిందని చెప్పారు. admit అవ్వటం మంచిదని చెప్పారు. నాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. మా అమ్మగారికి ఒకసారి ఇన్ఫామ్ చేసి వస్తానని చెప్పేసి బయటకు వచ్చాను. ఫస్ట్లోనే admit అవ్వమన్నారు, ప్లేట్లెట్స్ తగ్గాయి, బాడీలో ఇన్ఫెక్షన్ కూడా ఉందని. టూ డేస్ సిరప్ తీసుకొని వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇంకా ప్లేట్లెట్స్ అయితే తగ్గేసరికి ఇంకా రిస్క్ చేయడం ఎందుకని చెప్పేసి admit అవుదామని మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను అనమాట. సరే admit అవ్వండి అని చెప్పారు. సో ఇంకా లోపలికి వెళ్ళేసి admit అవుతాం మేడం అని చెప్పాము. కావాల్సిన మెడిసిన్ అయితే రాశారు. నేను ఇంకా అవి తీసుకొని పైకి అయితే వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత జనరల్ వార్డా రూమ్ తీసుకుంటారని అడిగి మళ్ళీ మా హస్బెండ్కి ఫోన్ చేసి ఏం తీసుకుందాం ఇట్లా జనరల్ వార్డా రూమా అని అడిగితే రూమే అన్నారనమాట. చిన్నపిల్లోడు కదా, వీడికి రష్గా ఉంటే నిద్రపోడు, సరిగ్గా ఆడుకోడు, ఊకే ఏడిపిస్తారని చెప్పేసి రూమే తీసుకున్నాము. సో ఇక్కడ కింద ఉన్న మెడికల్ షాప్లో ఒక రకం ట్యాబ్లెట్ అయితే లేదని చెప్పారు. టూ ఫ్లోర్స్ ఎక్కి దిగాలన్నమాట. సో నేను ఇంకా ట్యాబ్లెట్ అయితే తీసుకొని భోజనం అయితే పార్సిల్ కట్టించుకొచ్చాను. ఈ గ్యాప్లో నేను మా పునీత్కి త్రీ ఇంజెక్షన్స్ అయితే క్యానల్ పెట్టి ఇచ్చారనమాట. సో పునీత్ని పడుకోబెట్టేసి నేను ఇవి తీసుకురావటానికి అయితే వెళ్ళాను. సో భోజనం తెచ్చిన తర్వాత మేమైతే భోజనం చేసాము. పునీత్ లేచిన తర్వాత ఆ ట్యాబ్లెట్ వేసాక భోజనం తినిపించామన్నమాట.
దూది పీకుతున్నావా? ఎందుకు? మళ్ళీ కొడితే గుడ్డు పగిలిన దాకా కొడుతు.
చిన్నాడు పేకూడదమ్మా, చిన్న కుక్కల పేకూడదు. అయ్.
సో కాసేపు ఆడుకున్నాడు. క్యానల్ మీద ఉన్న దూది తీసి ఇట్లా ఊద్దాం అట్లా చేస్తున్నాడు అనమాట. నిద్ర వస్తుందేమోనని చెప్పేసి ఉయ్యాల్లో వేసాము. పునీత్ని బ్లెస్ చేయండి, త్వరగా కోలుకోవాలని. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.